హలో అండి, నమస్తే. Welcome back to our channel Ruchiga cheddam. ఎవరైనా గెస్ట్లు ఇంటికి వచ్చినప్పుడు మనకు టైం ఉండదు కదండి లంచ్ ప్రిపేర్ చేయడానికి. కానీ మనకి పదే 10 నిమిషాల్లో ఈ ఎగ్ వెల్లిపాయ కారం అనేది చేసుకోవచ్చు. చాలా సింపుల్గా అయిపోతుంది. అది ఎలాగో ఒకసారి చూసేద్దాం. దీనికోసం ఇక్కడైతే ఒక మిక్సీ జార్ని తీసుకొని ఒక పెద్ద సైజు వెల్లుల్లిపాయలను తీసుకొని ఇలా వేసుకోవాలి. అలాగే 2 ఉల్లిగడ్డలను కూడా ఇలా అయితే కట్ చేసుకుని వేసుకోవాలి. దీనికోసం కారానికి సరిపడా ఇక్కడైతే నేను 2 స్పూన్ల కారం అయితే వేసుకుంటున్నాను. అలాగే 1.5 స్పూను సాల్ట్ అయితే వేసుకొని అందులోనే 1 స్పూను జీలకర్ర అయితే వేసుకొని దీన్ని మెత్తటి పేస్ట్ లాగా పట్టేసుకోవాలి. ఈ విధంగా అయితే మనకు వెల్లిపాయ కారం అనేది రెడీ అయిపోయింది. దీన్ని మనము వెల్లిపాయ అలాగే వెల్లుల్లి కారం అనేది అంటామండి. ఈ విధంగా అయితే మనం పేస్ట్ రెడీ చేసేసుకొని ఒక ప్యాన్లో ఆయిల్ అయితే వేసేసుకోవాలి. దీనికి కొంచెం ఆయిల్ ఒక 2 స్పూన్స్ ఎక్కువగానే పడుతుంది. ఆ తర్వాత ఇలా అయితే మొత్తం మనం రెడీ చేసుకున్న పేస్ట్ని ఆయిల్లో వేసేసి గరిటెతోటి తిప్పుతూ కలుపుకోవాలి. ఇలా మొత్తం ఆయిల్లో కలిసిపోయిన తర్వాత మంచి ఫ్లేవర్ కోసం కరివేపాకు అయితే వేయాలండి. దీన్ని మాత్రం స్కిప్ చేయొద్దు, చాలా అంటే చాలా బాగుంటుంది టేస్ట్. ఇలా అయితే మనం కాసేపటికి మొత్తం ఇలా వెల్లుల్లిపాయ పేస్ట్ని వేపుకుంటే మనకు ప్యాన్ నుంచి ఇది అనేది సపరేట్ అయిపోతుంది. చూసారు కదా, ఈ విధంగా అయితే మనకు ఆయిల్ అంతా పీల్చేసి వెల్లిపాయ కారం అనేది ప్యాన్కి సపరేట్ అవుతుంది. ఆ టైంలో ప్యాన్ మొత్తం ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసేసుకొని ఒక 4 ఎగ్స్ని అయితే నేను ఇక్కడ బ్రేక్ చేసుకొని అందులో వేసుకుంటున్నానండి. మీరు వేసుకునే ఎగ్స్ క్వాంటిటీని బట్టి మీరు ఆనియన్ పేస్ట్ అనేది పట్టుకోండి. ఆ తర్వాత ఒక ప్లేట్ పెట్టేసి 5 మినిట్స్ మగ్గనిచ్చి ఈ విధంగా అయితే మనము కలుపుకుంటే సరిపోతుంది. చూసారు కదా, చాలా అంటే చాలా త్వరగా అయిపోయింది కదా. ఇంకా అలాగే ఇంకొకసారి ప్లేట్ పెట్టేసుకొని మళ్ళీ ఒకసారి ఎగ్ అంతా పచ్చివాసన పోయే వరకు మగ్గించుకొని ఇందులో ఉప్పు కారం ఏదైనా సరిపోలేదనిపిస్తే వేసేసుకోవాలండి. వేసుకొని ఒకసారి అయితే మొత్తాన్ని బాగా కలిపేసుకోవాలి. ఇది మనకి ఇంకా చిన్న ముక్కలుగా కావాలంటే మీరు ఇంకా చిన్న ముక్కలుగా కూడా కట్ చేసుకోవచ్చు, లేదు ఇలా అయితే చాలా బాగుంటుందండి. చూసారు కదా, వేడి వేడి అన్నంలోకి ఈ ఎగ్ ఉల్లిపాయ కారం అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. పదే 10 నిమిషాల్లో మనకి రెసిపీ అనేది రెడీ అయిపోతుందండి. మంచిగా అన్నంలో నెయ్యి వేసుకొని అప్పటికప్పుడు ఈ ఎగ్ ఉల్లిపాయ కారం చేసేసుకొని ఒక్క 2 ముద్దలు తిన్నా చాలండి. చాలా అంటే చాలా బాగుంటుంది. చూసారు కదా, నచ్చిందా? నచ్చితే మీరు ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి.